telangana సాయుధ పోరాటానికి కూలీలను రైతులను ఏకం చేసి రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో, రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో, ఆ రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా అటువంటి సమయములోన ఆనాడు ఏమి సంగతి జరిగినాదో, రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జడగలరో,
జాడగలరో, రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
అటువంటి సమయములోన ఆనాడు ఏమి సంగతి జరిగినాదో,
రైతన్న కూలన్న లేరో మాయన్న జాడగలరో,
లోన ఏమి సంగతి రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆ telugu గడ్డ telangana ఓరన్న తెమ్మంది తూపాకులాను,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో,
ఆహా రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
అర్రర్ర telugu గడ్డ telangana ఓరన్న తెమ్మంది తూపాకులాను, రైతన్న కూలన్న లేరో
మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా telugu గడ్డ telangana ఓరన్న తెమ్మంది తూపాకులాను,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా అందుకో బందుకులంది ఓరన్న అందరిని తట్టి లేపింది,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా అందుకో బందుకులంది ఓరన్న అందరిని తట్టి లేపింది,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
కలగలిసిపోయినారన్నా పేదోళ్ళ కష్టాలు పెడుతున్నారన్నా,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా ఆహా కలగలిసిపోయినారన్నా పేదోళ్ళ కష్టాలు పెడుతున్నారన్నా,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
పేదల ఊరులన్నీ ఏకమైనై ఓరన్న ఉప్పెనై లేసినాయి,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా ఊరులన్నీ ఏకమైనై ఓరన్న ఉప్పెనై లేసినాయి, ఆహా
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
ఆహా రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో,
రైతన్న కూలన్న లేరో మాయన్న కూడు దొరికే జాడగలరో.
జోహర్ల telangana సాయుధ పోరాట అమర వీరులకు జోహర్ల telangana సాయుధ పోరాట అమర వీరులకు
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
telangana సాయుధ పోరాట అమరవీరులను తలుసుకుంటూ నన్ను గన్న నా వీర telangana పాటతో మీ ముందు కొట్టబగారు. నన్ను గన్న నా వీర telangana ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను కన్న నా వీర telangana ఓ నన్ను పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
telangana తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టు.
దొడ్డి కొమరయ్యను కన్నట్టే, దొడ్డి కొమరయ్యను కన్నట్టే,
telangana తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టి.
దొడ్డి కొమరయ్యను కన్నట్టి, దొడ్డి కొమరయ్యను కన్నట్టి.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి భారత విప్లవ స్ఫూర్తిదాతరా నన్ను గన్న నన్ను గన్న నా వీర telangana ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
బలే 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 అరే telangana నన్ను కన్న నా వీర telangana ఓయమ్మో పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
విష్ణుని దొర గుండాల గుండెలో దడబుట్టించిన వీర వనితరా.
దడ పుట్టించిన వీర వనితరా, దడ పుట్టించిన వీర వనితరా,
విష్ణుని దొర గుండాల గుండెలో దడబుట్టించిన వీరమాతరా.
దడ పుట్టించిన వీర మాతరా, దడ పుట్టించిన వీర మాతరా.
దడబుట్టించిన వీరమాత మన సాకలి ఐలమ్మను గన్నట్టి ననుగన్న
నన్ను కన్న బల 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 వీర telangana ఓయమ్మ పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
నుగన్న నా వీర నన్ను గన్న నా వీర telangana ఓయమ్మ, పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
నన్ను కన్న నా వీర telangana ఓయమ్మ పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
నైజాం దొరలను రజాకార్లను తరిమి కొట్టిన గడ్డ మనదిరా.
తరిమి కొట్టిన గడ్డ మనదిరా, తరిమి కొట్టిన గడ్డ మనదిరా,
నైజాం దొరలను రజాకార్లను తరిమి కొట్టిన telangana.
తరిమి కొట్టిన telangana, తరిమి కొట్టిన telangana.
తరిమి కొట్టిన telangana వేల ఎకరాల భూములు పంచిన నన్ను గన్న నన్ను గన్న నా వీర telangana.
బల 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 బలే వీర telangana ఓయమ్మ పోరు నడిపిన పోరుగడ్డయమ్మో మాయమ్మ.
ఐదు వేల మృత వీరుల రక్తము నేలన బారిన గడ్డ మనదిరా.
నేలన బారిన గడ్డ మనదిరా, నేలన బారిన గడ్డ మనదిరా,
ఐదు వేల మృత వీరుల రక్తము నేలన బారిన telangana.
నేలన బారిన telangana, నేలన మారిన telangana.
నేలన బారిన telangana సీమల దండై కదందొక్కరా నన్ను గన్న నన్ను గన్న నా వీర.
బలే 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 వీర telangana.
పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర telangana ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర telangana ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ.
వదిలాలి భారత communist పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సీనన్న.